అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ సీరియల్ దూర తీరాలు నాలుగో భాగం. రచన వల్లంపాటి వెంకట సుబ్బయ్య గారు. అరెరే, ఏం ఇలా వచ్చేశారు? ఈనాడు నిజంగా మా గృహం పావనమైపోయింది. రండి కూర్చోండి అన్నాడు. ముగ్గురు కూర్చున్నారు. సూర్యం భవంతిని పరిశీలిస్తున్నాడు. ఏం సూర్యం గారు, ఇల్లు నానా గత్తరంగా ఉందా? ఆడదిక్కులేని కొంప అలాగే ఉంటుంది. స్త్రీ పోషణ లేని వాళ్ళు నాలాగే ఉంటారు, జయరాం అన్నాడు విచారంగా. శంకరనారాయణ మనసులో వరలక్ష్మి తళుక్కుమంది. జయరాం కంఠంలో వ్యక్తమైన జీరకు సూర్యం కూడా కాస్త కదలిక పొందాడు. కానీ అతని కంఠంలో వ్యక్తమైనటువంటి విషాదం నటన కాదు కదా అనుకున్నాడు. శంకరనారాయణ, సత్యమూర్తి సూర్యాన్ని వెంట తీసుకురావటం జయరాంకు పూర్తిగా ఇష్టం లేదు. చక్కని సమయంలో ఇతడు ఎందుకొచ్చాడా అని జయరాం ఆలోచిస్తున్నాడు. కొంచెంసేపు ఎవరూ మాట్లాడలేదు. అందరి మనసుల్లోనూ భావాల అలజడి మాత్రం సాగుతూనే ఉంది. మరికొంచెం సేపటి తర్వాత జయరాం అన్నాడు, శంకరనారాయణ గారు, మీకు విషయం చెప్పాలి. ఏమిటండి అన్నాడు శంకరనారాయణ. రాత్రి నాకు ఒక కల వచ్చింది. ఆ కల నాకు అర్థం అర్థం నాకు బోధపడలేదు. మీరు ఆ కలను కాస్త విప్పి చెప్పాలి. శంకరనారాయణ చెప్పమన్నట్టుగా చూశాడు. రాత్రి చాలా ఆలస్యంగా పడుకున్నాను. నేను పడుకునేసరికి ఒంటి గంట దాటి ఉండొచ్చు. కలలో నేను వన్ ఒంటరిగా ఏటికెళ్ళాను. సాయంకాలం ఆరు గంటలై ఉంటుంది. నా వద్దకు ఒక సన్యాసి వచ్చాడు. అతడు పరమ భయంకరంగా ఉన్నాడు. ఈశ్వరుని కోపంలాగా, ప్రమదుల నాట్యంలా ఉన్నాడు. అతడు నా వద్దకు వచ్చి భిక్ష అడిగాడు. నా జేబులో అప్పుడేమి డబ్బు లేదు. ఆ మాటే చెప్పాను. అతని కళ్ళు చింత నిప్పులయ్యాయి. కోపంతో నా చెంప మీద చెల్లును ఒక దెబ్బేశాడు. ఆ దెబ్బకు నా కళ్ళు మూసుకుపోయాయి. కళ్ళు తెరిచేసరికి అతడు లేడు. ఇది కల. ఎందుకో నాకు రాత్రి నుంచి భయంగా ఉంది. ఈ కలకు కాస్త అర్థం చెప్పండి, మీకు పుణ్యం ఉంటుంది అన్నాడు జయరాం. ఎవరూ మాట్లాడలేదు. సత్యమూర్తి తన వద్ద ఆసుపత్రి డబ్బు ఎంతుందా అని ఆలోచిస్తున్నాడు. సూర్యం కాసేపు ఆలోచించి అన్నాడు, జయరాం గారు, మీరు మీ జీవితంలో ఏదో చాలా పెద్ద తప్పు చేశారు. దేవుడు ఆ రూపంలో వచ్చి మీకు శిక్ష తప్పనిసరి అని హెచ్చరించిపోయాడు. జయరాం వేసిన ఎత్తుకి తన జవాబు బాగా సరిపోతుందని సంతోషపడ్డాడు సూర్యం. అవును సూర్యం గారు, చాలా బాగా చెప్పారు. నేను పెద్ద అపరాధం చేశాను. శివునికి గుడి కట్టిస్తామని వాగ్దానం చేసి నెరవేర్చలేకపోయాను విచారంగా అన్నాడు జయరాం. సూర్యం తన బుద్ధి లేనితనానికి సిగ్గుపడిపోయాడు. ఎందుకంత బాధ జయరాం? ఆసుపత్రి డబ్బు ఇరవై వేలు ఉంది కదా, మనం గవర్నమెంట్కి కట్టవలసింది పదిహేను వేలే. మిగిలిన ఐదు వేలతో గుడి బాగు చేయిద్దాం, ఏమంటావు అన్నాడు సత్యమూర్తి. అంతకంటేనా సత్యం, అలా జరిగితే అదృష్టవంతుణ్ణి. ఆ ఆసుపత్రి డబ్బుని గుళ్ళ మీద గోపురాల మీద ఎలా ఖర్చు పెడతాను? అది ప్రజల డబ్బు, కోపంగా అన్నాడు సూర్యం. జయరాంకి సూర్యాన్ని నిలువునా పాతేయాలన్నంత కోపం వచ్చింది. అంత కోపాన్ని మధురమైన చిరునవ్వుగా మార్చి అన్నాడు, ప్రజలంటే ఎవరు? మనం ప్రజలం కామా? మనకున్న ఆలోచనలు ఇతరులకు ఉండవా? మనం గుడి బాగు చేపిద్దామంటే ప్రజలు వద్దంటారా?
వద్దనరని నమ్మకం ఏంటి? ఎవరో మీలాంటి నాస్తికులు ప్రేరేపిస్తే తప్ప ఎవరూ వద్దనరు. ఇది భారతదేశం, రష్యా కాదు. జయరాం నవ్వు కోపం తన మాటల్లో కలగలిపాడు. తెలుసు, ఆ విషయం మీరు నాకు జ్ఞాపకం చేయనవసరం లేదు. సూర్యం అగ్గిరాముడయ్యాడు. అరే, ఎందుకలా కోపాలు పెంచుకుంటారు? శంకరనారాయణ ఇద్దరినీ సర్దాడు. జయరాం సూర్యములు ఎడమొహం పెడమొహంగా కూర్చున్నారు. జయరాం, రేపు చిత్తూరుకు వెళ్ళాలనుకున్నాగా, ఇంకొకసారి జ్ఞాపకం చేద్దామని వచ్చాను. సాంబశివారెడ్డి గారు కూడా వస్తామన్నారు. రేపు ఉదయం మొదటి బస్సుకు వెళ్ళిపోదాం. రేపు తప్పితే కలెక్టర్ గారు మళ్ళీ వారం రోజులు క్యాంపు నుంచి రారట అన్నాడు సత్యమూర్తి. అవును అన్నాడు జయరాం. అలాగే కాని అన్నాడు. సూర్యం, శంకరనారాయణ, సత్యమూర్తి వెళ్ళిపోయారు. జయరాం ఆలోచిస్తూ అలాగే కూర్చున్నాడు. అతనికి సూర్యాన్ని తలుచుకున్న కొద్దీ శరీరం పొగలు రేగిపోతోంది. సూర్యాంది ఈ ఊరు కాదు, ఈ సీమ కాదు. అతనికి ఈ గ్రామానికి ఉన్న సంబంధం వల్ల అతడు సత్యమూర్తికి కాలేజీలో సహాధ్యాయి. అలాంటివాడు ఒక పార్టీ డబ్బుతో బతికే కుక్క ఈ గ్రామంలో పెద్ద మనిషి అవుతున్నాడు. ఇతనికి సత్యమూర్తి ప్రాపకం దొరికింది. వీడు చూస్తే రాబోయే ఎన్నికల్లో సత్యమూర్తికి పార్టీ గోత్రం ఇప్పించేలా ఉన్నాడు. అలాగైతే సత్యమూర్తి అవలీలగా గెలిచేస్తాడు. ఇది జరగకూడదు. జయరాం లేచి భోజనం చేసి మేడ మీదకెళ్ళాడు. మింటికి మంటికి మధ్య పచ్చి కట్టెల పొగలాగా హేమంతపు పొగమంచుల గుడ్డి వెన్నెల వ్యాపించింది. గదిలోకి వెళ్ళి డ్రాయర్ తెరిచి బ్రాందీ సీసా తీశాడు. బ్రాందీ గ్లాసులో పోస్తూ ఉండగా అతని దృష్టి డ్రాయర్ మీదున్న సీతమ్మ ఫోటో మీద పడింది. విసుగ్గా దాన్ని మరోవైపుకు త్రోసి బ్రాందీ తాగి పడుకున్నాడు. ఇక లత కళ్ళకి కాటుక పెట్టుకుని ఒకసారి పరిశీలనగా తనకేసి అద్దంలో చూసుకుంది. ఆవిడకి తన ప్రతిబింబంపైనే మోహం కలిగి దాన్ని కౌగిలించుకోవాలనుకుంది. కానీ అద్దం తన ప్రతిబింబం వెనక జయరామును కూడా చూసింది. లత వెనుతిరిగి, ఏ అలా దొరగారు దయచేశారు అన్నది తన అలంకరణను ప్రదర్శిస్తూ. జయరాం ఒక్క క్షణం లతను పరిశీలనగా చూసెళ్ళి కుర్చీలో కూర్చున్నాడు. లతకు కోపం, అవమానం కలిగాయి. ఏ అలా ఉన్నావు? ఆకాశం విరిగి నెత్తిన పడిందా? బాహుదా పొంగి నీ కొంప కూలిపోయిందా? లేదా హఠాత్తుగా నీ యవ్వనం నశించిపోవాలని ఎవరైనా శపించారా అంది. అవును అన్నాడు జయరాం ముక్తసరిగా. లత పక్కున నవ్వింది. భయపడకు, నేనున్నాను. నేను పునర్యవ్వన సంజీవిని. హాస్యం చాలు గాని అసలు విషయం ఏమిటి? ఏదో చాలా దిగులుగా ఉన్నావు. సీతమ్మ ఉత్తరం రాసిందా? లాలనగా అంది లత. అవును అన్నాడు జయరాం. అదో మళ్ళీ అవును కాదు జవాబులు నాకు నచ్చవు. నా ఎదుట ఎవరు అలా నెత్తిన గోబ కూర్చున్న ముఖంతో కోలపడకూడదు. ఇప్పుడు చెప్పు, ఏమని రాసింది?
జవాబుగా జయరాం సీతమ్మ రాసిన ఉత్తరం చేతిలో పెట్టాడు. లత చదువుకోసాగింది. పూజ్యులు భర్తగారికి మీ దాసి సీత వ్రాయులేక. నేను గత జన్మలో చేసిన పాపం నన్ను ఇలా పీడిస్తోంది. అంతేగాని నేను ఈ జన్మంలో ఏ పాపం ఎరగను. ఆ మాట నా దైవం సాక్షిగా చెప్తున్నాను. భర్తకు దూరం కావటం కంటే ఆడదానికి మరొక భయంకరమైన శిక్ష లేదు. ఆ శిక్ష నాకు వేయకండి. మీ పాదాల వద్ద పడుంటాను. నా మీద వచ్చిన అపనిందను భరించలేకుండా ఉన్నాను. మీ ఇంట్లో బ్రతుకు వెళ్ళ మార్చే సౌఖ్యం తప్ప నేను మరేమీ కోరటం లేదు. అనుగ్రహించండి. లత ఉత్తరాన్ని పూర్తి చేసి జయరాముని చూసి కనుబొమ్మలెగరేసింది. జయరాం జవాబు చెప్పలేదు. అబ్బబ్బా, నువ్వేం మగాడివయ్యా, ప్రతిదానికి ఇలా కుక్కరాయిలా కూర్చుంటావు. ఇంతకీ ఏం చేయాలనుకున్నావు? లత కోపంగా ప్రశ్నించింది. ఏం చేయాలి? నా మానాన్ని గంగలో కలిసి కలిపిపోయి తన్ను క్షమించమని ఉత్తరాలు రాస్తోంది. పైగా తాను అమాయకురాలనని దబాయిస్తోంది. మళ్ళీ ఎలా తెచ్చుకోను ఆ కొరివిని అన్నాడు జయరాం. లత నవ్వి జయరాం క్రాఫ్లో ఒక పాయ తీసి మలి పెడుతూ అంది. చూడు జయరాం, ఆ మాటకొస్తే నువ్వు నీతిమంతుడివా? నేను నీతిమంతురాలనా? అసలు ఈ ప్రపంచంలో ఎవరు నీతిమంతులు? మనకొక మనస్సు, దాని నిండా కోరికలు, కలలు ఉన్నంతకాలం నీతిగా బతకటం వీలు కాదు. నీతి కావాలంటే మనసును చంపుకోవాలి. మనసును గౌరవించాలంటే నీతిని చంపుకోవాలి. ఇది చాలా సామాన్య విషయం. కాబట్టి సీతమ్మను రమ్మని రాయ్ అంది. జయరాం ఆశ్చర్యంగా లత మొహంలోకి చూస్తున్నాడు. ఏ అలా చూస్తావు? నేను సీతను పిలిపించమంటే ఆశ్చర్యంగా ఉంది కదూ. నేను ఆడదాన్ని, సీత కూడా ఆడది. అందువల్ల నాకు ఆవిడ బాధ అర్థమవుతోంది. స్త్రీకి ఏ శిక్ష అయినా వెయ్యి, ఆ శిక్ష మాత్రం వేయకు అని లత అంది. నువ్వేనా ఈ మాటలు అంటున్నది? సీత నాకు ద్రోహం చేస్తే నేను నిన్ను నమ్మి సీతను తరిమి కొట్టాను. నీ ద్వారా సీత నాకు తెచ్చిన తలవంపుల్ని మర్చిపోదామనుకున్నాను. అదో అలాంటి మాటలు నా వద్ద మాట్లాడకు. నాకు తెలివితేటలున్నాయి. మన ఇద్దరిలో ఎవరూ స్వార్థం లేని వాళ్ళు లేరు. ఇద్దరికీ స్వార్థం ఉంది. జయరాం మాటకు అడ్డొచ్చి అంది లత. అలా అనకు లత, నీకు ఇతరులకి భేదం ఉంది. నా బ్రతుకులోని చీకటి నీ వల్లనే తొలగాలి. సీతకు విడాకులు ఇచ్చేస్తాను, నిన్ను పెళ్లి చేసుకుంటాను కాస్త ఉద్వేగంతో అన్నాడు జయరాం. అయ్య బాబోయ్, పెళ్ళే నాకొద్దు, అందులో నీలాంటి వాడిని ఎగతాళిగా అంది లత. ఏ? జయరాం అభిమానం దెబ్బతింది. ఏమో, నువ్వు చాలా పెద్ద హిపోక్రేట్వి. సెక్స్ను కూడా నటించేయగలవు. నీకు ఆడదాని నీతి మీద చాలా పట్టుదలుంది. నువ్వు భక్తిని నటించగలవు, ఇంకా దేన్ని నటించలేవు అంది లత. జయరాం లత పరిశీలన శక్తికి ఆశ్చర్యపోయాడు. అబ్బబాయి, ఆ గొడవలన్నీ ఇప్పుడెందుకు అన్నాడు. ఈ చలి సాయంకాలపు వేళ వెన్నెల్లో చెట్లు మత్తెక్కి నిల్చున్న వేళ రాగయుక్తంగా అంది లత. జయరాంలో ఎక్కడో దాగి ఉన్న ఉత్సాహం కట్టలు తెంచుకుని వచ్చింది. అతడు గట్టిగా కౌగిలించుకున్నాడు. కిటికీలో కూర్చున్న గోవా కిచకిచమంటూ పారిపోయింది. చంద్రుడు మబ్బుల వెనక దాగి ఉన్న తార జ్ఞాపకం వచ్చి పరుగులు అంకించుకున్నాడు. చిత్తూరు నుంచి వచ్చే చివరి బస్సులో దిగి సత్యమూర్తి ఇంటికొచ్చాడు. సాంబశివారెడ్డి గారిని ఇంటి దాకా దిగబెట్టొచ్చాడు. లత, లత.
మొదట సత్యమూర్తి పిలుపు జయరాంకి వినిపించింది. లత, మీ అన్నయ్య వచ్చాడు అన్నాడు జయరాం. అవును. సత్యమూర్తి లోపలికొచ్చాడు. ఏం సత్యం, చాలా ఆలస్యం చేశావు, వెళ్ళిన పని పూర్తయిందా? ఉత్సుకతతో ప్రశ్నించాడు జయరాం. అయింది జయరాం, కలెక్టర్ గారితో మాట్లాడాం, పదిహేను వేలు కట్టమన్నారు. ఆరు నెలల్లో ఆసుపత్రి ప్రారంభమయ్యేలా చూస్తానన్నారు. అలాగే డిఎంఓను కూడా చూసొచ్చాం, వారు కూడా ఆ మాటే అన్నారు అన్నాడు సత్యమూర్తి. నాకు మీతో కూడా వచ్చే అదృష్టం లేకపోయింది అన్నాడు. ఏం చేద్దాం జయరాం, నీకు ఆరోగ్యం సరిగా లేకపోయింది, మన ఆరోగ్యాలు మన చేతుల్లో లేవుగా. ఆ అన్నట్టు మరొక విషయం, విరాళాలు మనం వసూలు చేసిన పద్ధతి సరిగ్గా లేదట. దానికి ఒక సంఘం, ఒక అధ్యక్షుడు, కార్యదర్శి, కోశాధికారి, ఐదుగురు సభ్యులు ఉండాలట. వారిని ఎన్నుకుని వారి ద్వారా డబ్బు కట్టమన్నారు సత్యమూర్తి అన్నాడు. ఆ మాటలతో జయరాం మనస్సు కదిలించిన తేనె తుట్టయిపోయింది. చిత్తూరుకి తాను కూడా ఎందుకు వెళ్ళలేకపోయానా అని తన్ను తాను నిందించుకున్నాడు. వెళ్ళొస్తాను సత్యమూర్తి, మళ్ళీ ఉదయం కలుసుకుందాం. జయరాం వెళ్తూ లత కేసి చూశాడు. లత నిశ్చలంగా చూసింది. జయరాం వెళ్ళిపోయాడు. ఏం చెల్లెమ్మా, అన్నం పెడతావా? చాలా ఆకలిగా ఉంది అన్నాడు సత్యమూర్తి. లత మనస్సులోంచి జయరాం నిష్క్రమించాడు. నీళ్లు పెడతాను, స్నానం చేయన్నయ్య అంది లత. స్నానం అక్కర్లేదు కానీ ముందు అన్నం పెట్టు అంటూ సత్యమూర్తి పెరట్లోకి వెళ్ళాడు. అన్నం వడ్డిస్తూ లత అంది, బియ్యం అయిపోయాయి అన్నయ్య, రేపటికి కూడా లేవు, పది రూపాయలు సర్దుతావా? ఊరి బెండితో అన్నం కలుపుతున్న సత్యమూర్తికి చెల్లెల మాటలు వినిపించలేదు. లత నవ్వుకుంది. సత్యమూర్తి ఆవురు ఆవురుమని అన్నం తింటున్నాడు. పాపం సాయంకాలం ఏం తినలేదు కావున అనుకుంది లత. సత్యమూర్తి భోజనం చేసి పడుకున్నాడు. లత వంటిల్లు సర్దొచ్చి తాను కూడా పడుకుంది. తెల్లవారుజామునే సత్యమూర్తి లతను నిద్రలేపి ఏదో పల్లెకి వెళ్ళాలని చెప్పాడు. ఇంత ఉదయాన్నే ఎందుకు, మధ్యాహ్నం వెళ్ళు అంది కాస్త చిరాగ్గా. కాదమ్మా, హాస్టల్లో రాత్రికి బియ్యం లేవట, ఎలాగైనా ఒక అరమూట బియ్యం సాయంకాలంలోగా సేకరించి తీసుకురావాలి అని సత్యమూర్తి వెళ్ళిపోయాడు. లతకు తన ఇంట్లో కూడా బియ్యం లేని సంగతి జ్ఞాపకం వచ్చింది. జీవితం మీద విసుక్కుంటూ ఇంట్లోకి వెళ్ళింది లత. ఆ రోజు ఆదివారం అయినా సూర్యుడు ఉదయించాడు. పాపం, అతనికంటే అస్వతంత్రుడు ఈ ప్రపంచంలో లేరు. ఆదివారం అయినా సరే ప్రజలకు ఆకలేసింది. ఆకలి కోసం మానవులు ఒకరినొకరు దోచుకున్నారు. మానవుల్లో ఉన్న ఈర్షలు ద్వేషాలుగా ఆ రోజు కూడా నగ్న తాండవం చేశాయి. ప్రపంచ వ్యవహారం అంతా ఆ తాండవానికి శృతి లయాదులను అందించింది. పల్లెసీమల్ని కలుషితం చేస్తున్న రాజకీయ నాయకులు, పట్టణాలని స్నేహరహితం చేస్తున్న విద్యావంతులు, భార్య మరణశయ్య పక్కనే కూర్చుని ప్రేమ కవిత్వం రాసే కవులు నిర్విరామంగా పనిచేశారు. ఈ విషయాల్ని పల్లెల మీద బియ్యం కోసం తిరుగుతున్న సత్యమూర్తి ఆలోచించలేదు. అతడింటికి చేరేసరికి మధ్యాహ్నం ఒంటి గంట దాటింది. భుజం మీద పదిసేర్ల బియ్యపు మూటతో, మాసిపోయిన చొక్కాతో, చెమటతో దొప్పదోగుతున్న ముఖంతో అన్నయ్యని చూసేసరికి లతకు బిగ్గరగా ఏడ్చేయాలనిపించింది.
ఏంటన్నయ్య ఈ వేషం? లత కోపంగా ప్రశ్నించింది. ఏ వేషం? చెమట తుడుచుకుంటూ సత్యమూర్తి ప్రశ్నించాడు. లతకు కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఏ వేషము లేదు, నీళ్లున్నాయి, వెళ్ళి స్నానం చెయ్యి గద్గదికంగా అంది. సత్యమూర్తి విప్పిన బట్టలను చూడసాగింది. అవి మాసిపోయి దుమ్ము కొట్టుకుని ఎర్రగా మారాయి. పైజామా అంచులు చినిగి జీరాడుతున్నాయి. లత అలాగే నిలబడిపోయింది. తన చీరల సంఖ్యలో నాలుగో వంతు కూడా అన్నయ్యకు బట్టలు లేవు. సత్యమూర్తి స్నానం చేసి వచ్చాడు. గడ్డం కాస్త మాసినా సత్యమూర్తి ముఖంలో కళ తగ్గలేదు. వేళకు తిండి నిద్ర లేని అన్నయ్యకి ఇంత మంచి ఆరోగ్యం ఎలా ఉందా అని లత అతని దండలు చూస్తూ అనుకుంది. సత్యమూర్తి ఏమీ మాట్లాడకుండా భోజనం చేశాడు. అతని భోజనం చూసి ఉదయం నుంచి ఏమీ తినలేదు కావోలు అనుకుంది లత. భోజనానంతరం సత్యమూర్తి ఎక్కడికో వెళ్ళిపోయాడు. అప్పుడే ఎక్కడికి? లత ప్రశ్నించింది. ఆ బియ్యం హాస్టల్లో ఇచ్చొస్తాను అన్నాడు సత్యమూర్తి. నేను పంపుతా గానీ నువ్వు కాస్త సాయంకాలం దాకా ఇంట్లోనే ఉండు లత కోపంగా అంది. సత్యమూర్తి నవ్వుకుంటూ మంచం మీద పడుకున్నాడు. ఐదు నిమిషాల్లో అతనికి ఒళ్ళు తెలియని నిద్ర పట్టింది. ఉదయం నుంచి పల్లెలు తిరగటంలో అలసిపోయిన అతని శరీరం విశ్రాంతిని కోరింది. హాస్టల్కి వెళ్ళాలని, బియ్యం వారికి త్వరగా అందజేయాలని అనుకున్న సత్యమూర్తి ఆ మాటల్ని మననం చేసుకుంటూ తనకు తెలియకుండానే నిద్రలోకి జారిపోయాడు. సత్యమూర్తి మాసిన బట్టల్ని ఏరి అన్నింటినీ బావి వద్ద ఉతకటం ప్రారంభించింది లత. యాంత్రికంగా బట్టల్ని ఉతుకుతుందే గాని లత తనకు అన్నయ్యకి ఉన్న భేదాన్ని గురించి ఆలోచిస్తోంది. సాయంకాలం ఐదు గంటలకి శంకరనారాయణ వచ్చి నిద్రపోతున్న సత్యమూర్తిని చూసి ఆశ్చర్యపోయాడు. లత బట్టలను ఆరవేసి వచ్చి శంకరనారాయణని చూసి ఎప్పుడొచ్చారు అని ప్రశ్నించింది. ఇప్పుడే వచ్చాను. ఇదే ఎప్పుడూ లేనిది మీ అన్నయ్య ఇలా విశ్రాంతిగా నిద్రపోతున్నాడు అన్నాడు శంకరనారాయణ నవ్వుతూ. అవును, ఎప్పుడూ జరగనివి కొన్ని జరుగుతున్నాయి అంది లత నవ్వుతూ. చెల్లెలు నవ్వుకి నిద్రలేచాడు సత్యమూర్తి. శంకరనారాయణ సత్యమూర్తి పక్కనే మంచం మీద కూర్చున్నాడు. ఏం శంకరం అన్నాడు సత్యమూర్తి ముఖం తుడుచుకుంటూ. ఉదయం పోస్టాఫీస్ వద్దకు వెళ్ళాను, నీకు ఉత్తరం వచ్చింది, నేను తీసుకున్నాను, ఇదిగో ఇదే ఉత్తరం. శంకరనారాయణ ఉత్తరం ఇచ్చాడు. సత్యమూర్తి చించి చదివాడు. అది ప్రభుత్వం నుండే వచ్చింది. సత్యమూర్తి నడుపుతున్న హరిజన హాస్టల్కి ప్రభుత్వం గ్రాంట్ ఇవ్వటానికి వీల్లేదని తెలియజేశారు. సత్యమూర్తి ముఖంలో ఒక్క క్షణం నిరాశ కదలాడింది. ఒక్క క్షణం అతని కనుబొమ్మలు ముడిపడి విడిపోయాయి. ఈసారైనా తప్పకొస్తుందనుకున్నాను అన్నాడు సత్యమూర్తి. ఏమిటి? శంకరనారాయణ ప్రశ్నించాడు. ప్రభుత్వానికి హాస్టల్ గ్రాంట్ కోసం దరఖాస్తు పెట్టుకున్నాం కదా, మనకివ్వటానికి వీలు లేదట. ఎందుకలా? అది మనకెలా తెలుస్తుంది? వాళ్ళు ఇవ్వలేకపోయినంత మాత్రాన మనం హాస్టల్ ఆపేస్తామా? అలా కాదు, ఎందుకు ఇవ్వలేదు అని. అలా ఎందుకు తెగేదాకా లాగాలి శంకరం? వాళ్ళు ఇవ్వలేరు, పోతే పోయారు, మనకు ప్రజలున్నారు, విరాళాలు ఇస్తారు, హాస్టల్ జరుగుతుంది.
ఈసారి జయరాం కూడా చాలా ప్రయత్నం చేశాడంటివిగా శంకరనారాయణ అన్నాడు. చేశాడు. మన అదృష్టం ఇలా ఉంటే అతడేం చేస్తాడు? దాని గురించి ఇంత బాధ ఎందుకు శంకరం? గ్రాంట్ రాకపోతే పీడబోయింది అన్నాడు సత్యమూర్తి. ఇద్దరూ కాఫీ తాగాక ఏటికి బయలుదేరారు. ఇద్దరు వెళ్ళి ఏటి మధ్య నున్నటి ఇసుకలో కూర్చున్నాక జయరాం వచ్చాడు. మీరిద్దరే రాకపోతే నన్ను పిలవకూడదు, ఈ సౌందర్యం అనుభవించడానికి నేను పనికిరానా అన్నాడు. నీకెక్కడ తీరికయ్యా, ఏడు మడకల దాయి రైత రైతువాయే, పిలిస్తే మాత్రం వస్తావా అన్నాడు సత్యమూర్తి. నువ్వు కూడా రాజకీయవేత్త అవుతున్నావు చూసావా శంకరనారాయణ గారు, తప్పు మెల్లగా నా నెత్తికే దోశారు. అందరూ నవ్వుకున్నారు. సూర్యాస్తమయం కాబోతోంది. నల్లని మబ్బులు గుంపులు గుంపులుగా సాగుతున్నాయి. వాటి అంచులకు జలతారు పూత పొయ్యలేక సూర్యుడి మొహం ఎర్రగా చేసుకున్నాడు. ఏటిగట్టునున్న కొబ్బరి చెట్లలోని ఎండు మట్టలు గాలికి గరగరలాడుతున్నాయి. కొండకు మేతకు పోయిన గ్రామం పశువులు దుమ్ము లేపుకుంటూ ఏటంటా వస్తున్నాయి. పశువులు ఏట్లో నీళ్లు తాగడం అలవాటు కానీ ఈనాడు ఏరు ఎండిపోయింది. దప్పికతో పశువులు పెద్దగా అరుస్తున్నాయి. ఈ రోజైనా వానొస్తుందో లేదో అన్నాడు జయరాం. మబ్బులు చూస్తే వానొచ్చేలా ఉంది, కానీ వస్తుందో రాదో అన్నాడు సత్యమూర్తి. ఈ వానల బిగింపు చూస్తే మళ్ళీ రాయలసీమ కరువు వచ్చేలా ఉంది శంకరనారాయణ నీళ్లు లేని ఏటిని చూస్తూ అన్నాడు. ఆ మాట సత్యమూర్తికి అనేక సంఘటనల్ని జ్ఞాపకం చేసింది. అతని మనస్సులో శిశిరం ఈచుకుపోయింది. జయరాం గారు, సత్యమూర్తికి హాస్టల్కి గ్రాంట్ ఇవ్వటం వీలు కాదని ఆర్డర్ వచ్చింది శంకరనారాయణ అన్నాడు. జయరాం కాసేపు ఆలోచించి, నాకు ముందుగానే తెలుసు. సత్యమూర్తి ఏమీ మాట్లాడలా. ఏమని ఆశ్చర్యంగా ప్రశ్నించాడు శంకరనారాయణ. గ్రాంటు రాదని. మీరు కూడా గ్రాంట్ తెప్పించాలని ప్రయత్నం చేశారుగా? అవును, గ్రాంట్ ఇవ్వరని ప్రయత్నం చేస్తున్నప్పుడే తెలిసింది. ఎందుకు జయరాం? అంతదాకా వింటున్న సత్యమూర్తి ప్రశ్నించాడు. సమయం వచ్చింది కాబట్టి చెప్తాను. మీరు అడక్కపోయినా చెప్పాలని చాలాసార్లు ప్రయత్నం చేశాను, కానీ ఎక్కడ దురభిప్రాయపడతారోనని చెప్పలేదు. కారణం ఏమిటి జయరాం గారు? శంకరనారాయణ అడిగాడు. జంకరం. జయరాం శంకరనారాయణ వైపు తిరిగి చెప్పాడు. గ్రాంట్ ఇచ్చేది ప్రభుత్వమే అయినా అందులో కొంతమంది రాజకీయ నాయకులకు సంబంధం ఉంది. అలాంటప్పుడు వారు మనలాంటి వాళ్ళకి ఇవ్వరు. వాళ్ళ దృష్టిలో మా సత్యమూర్తి ఒక పెద్ద కమ్యూనిస్ట్. నేను కమ్యూనిస్టా? సత్యమూర్తి అన్నాడు. అలాగని నాకు హరిజన సేవక సంఘం కార్యదర్శి చెప్పాడు. నన్ను కమ్యూనిస్ట్ అంటాం అన్యాయం, నేను ఎప్పుడూ కమ్యూనిస్ట్ కాదు అని నువ్వంటావు సత్యమూర్తి, కానీ అందరూ నమ్మద్దు. నీ స్నేహితులంతా కమ్యూనిస్టులే. ఉదాహరణకు ఆ సూర్యం, అతడు నాలుగు రోజులకు ఒకసారి మన గ్రామం వస్తాడు, మీ ఇంట్లోనే ఉంటాడు, నీతోటే తిరుగుతాడు. అలా ఉంటే నిన్ను కమ్యూనిస్ట్ అని ఎందుకు నలుగురు అనరు? మీరు చెప్పండి శంకరనారాయణ గారు. శంకరనారాయణని ప్రశ్నించాడు జయరాం. సూర్యం తన పార్టీ పని మీద వస్తాడు, నాకు అతని పార్టీ పనికి సంబంధం ఏముంది? అతను నేను కాలేజీలో కలిసి చదువుకున్నాం కాబట్టి మా ఇంటికి వస్తాడు.
అతడు మీ ఇంటికి ఎందుకు వస్తాడని విచారించి తర్వాత ఎవరూ మాట్లాడరు సత్యమూర్తి. అవకాశం ఉంది, నింద వేస్తారు. ఇది ప్రపంచ ధర్మం. జయరాం సంభాషణని చాలా చిక్కు ప్రశ్నలోకి లాగుతున్నాడు అనిపించింది శంకరనారాయణకి. వెళదాం పదండి, వానొచ్చేలా ఉంది అంటూ శంకరనారాయణ లేచాడు. ముగ్గురు ఇంటి దారి పట్టారు. ఈరోజు చాలా ఉక్కగా ఉంది అంది లత అన్నయ్యకి అన్నం పెడుతూ. అవును అన్నాడు సత్యమూర్తి అన్యమనస్కంగా. మరి తరువాయి భాగం మనం రేపు విందామా? Thank you.